కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కాకినాడ జిల్లా నుంచి ఎమ్మెల్యేగా, రాష్ట్రానికి మంత్రిగా, డిప్యూటీ ముఖ్యమంత్రిగా, అదే కేంద్ర ప్రభుత్వంలో భాగస్వామిగా, ప్రధాని గుండెల్లో ప్రత్యేక స్థానంగా ఉన్నటువంటి కారణంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కాకినాడ జిల్లాకి అమోఘమైనటువంటి ఫలితాలు ఉండే విధంగా రాష్ట్ర ప్రయోజనాలు కల్పించేటువంటి కేంద్ర బడ్జెట్ ఉంటుందని అందరూ కూడా ఆయన మీద ఆశలు పెట్టుకున్నారు. కేంద్ర ప్రభుత్వం ఆ విధంగా ప్రజల ఆకాంక్షలు నెరవేర్చాలి. మరి ప్రధానంగా ప్రత్యేక హోదా మీద సానుకూలతను ఇవ్వాలి. అదేవిధంగా విభజన హామీల అమలుకి నిధులు, నీళ్లు, నియామకాలు, ఆస్తులు, అప్పులు, పంపకాలు వీటన్నింటినీ కూడా తెలుగు రాష్ట్రాల మధ్య ఎడబాటు లేకుండా సరిదిద్దేటువంటి ప్రక్రియకి తీర్మానాలు ఉండాలని, ఆ విధంగా విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రత్యేకించి బొగ్గు నిల్వలు కల్పించి ప్రైవేటీకరణకు తోవ లేకుండా చేయాలని, మరి రాష్ట్ర స్థాయిలో ప్రయోజనాలు కోరుకుంటంతో పాటుగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో మరి కాకినాడ జిల్లాలో సంబంధించి కాకినాడ పిఠాపురం మెయిన్ లైన్ని మరి కాకినాడ జంక్షన్ని పేరుకు మాత్రమే పరిమితం చేయకుండా డబుల్ లైన్ మార్గం చేయాలని, అదేవిధంగా నరసాపురం కోటిపల్లి రైల్వే లైన్ని పూర్తి చేయడానికి పూర్తి స్థాయిలో నిధులు కల్పించే కార్యక్రమం జరగాలని, పెనుగుదురు దగ్గర విమానాశ్రయం ఏర్పాటు జరగాలని, ఎస్సీజెడ్లో పదివేల ఎకరాల భూములు ఉన్నాయి కాబట్టి అంతర్జాతీయ పరిశ్రమలు వచ్చేటువంటి ఏర్పాటు, పెట్రో కారిడార్ పరిశ్రమలు రావాలని, అదే రీతిగా వాకలపూడి సూర్యాపేట దగ్గర నుంచి ఓప్ ఐలాండ్కి పర్యాటక క్షేత్రంగా తీర్చిదిద్దేటువంటి ప్రాజెక్టుని తీసుకురావాలని, ఫారిన్ ట్రేడ్ కోర్సులకి మరి యూనివర్సిటీ భవనాలు శాశ్వత ప్రాతిపదికగా నిర్మాణం చేయించేటువంటి ప్రక్రియకి ఏర్పాట్లు చెయ్యాలని, అత్యంత ప్రధానంగా సముద్రపు కోతకు గురవుతున్నటువంటి కాకినాడ భవిష్యత్తు మరి రాబోయేటువంటి కాలంలో ప్రశ్నార్థకం అని చెప్పి శాస్త్రజ్ఞులు హెచ్చరించడం మీద పర్యావరణ శాఖ ద్వారా దీనికి తగినటువంటి సమీక్షలు నిర్వహించే ఏర్పాట్లు జరగాలని, సాగరమాలకి అదనంగా నిధులు ఏర్పాటు చేయించాలని, ఏలేరు ప్రాజెక్టు ఆధునీకరణ చేపట్టాలని, అదే రీతిగా రాజానగరం సామర్లకోట కాకినాడ నుంచి వచ్చేటువంటి జాతీయ రహదారి నాలుగు లైన్ల మార్గం చెయ్యాలని, ఈ కార్యాచరణ కార్యక్రమాలన్నింటికీ కూడా పవన్ కళ్యాణ్ గారి మీద ప్రత్యేకమైనటువంటి ఆశలు పెట్టుకున్నారు ప్రజలందరూ కూడా. కేంద్ర ప్రభుత్వం నెరవేర్చాలని పౌర సంక్షేమ సంఘం కోరుతోంది.